సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి ఒక శుభం దొరుకుతున్నాడు ఆ శుభం ఇంట్లో వాళ్ళకి చెప్పాలని చెప్పి ఒక్కరికి తపనగా ఉంటుంది ఇది మీ అందరూ తెలిసిన విషయమే అందుకనే నా ఇంట్లో వాళ్ళకి నేను చెప్పాలని చెప్పి మీ అందరూ నా చిన్నప్పటి నుంచి మెలిసి ఉందో టౌన్ లో తిరిగిన వాళ్ళు అందరూ కలిసి ఉన్నాం నేను మీడియా రంగంలో ఇచ్చి నుంచి బాగుంది మీరు పూర్తి భావన ఉన్నవాళ్ళు మీ అందరితో షేర్ చేసుకోవాలి అని వాస్తవాలు చెప్పాలి అన్న ఆలోచనతో నేను వచ్చాను పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈరోజు ఉప ముఖ్యమంత్రిగా ఉండి ఈ భాగస్వామ్య కుటుంబంలో ఎంతో పాత్ర పోషించి ఉప ముఖ్యమంత్రిగా అయ్యి ఆయన అంటే ఒక నమ్మకం ఒక నిజాయితీ ఒక పవర్ అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు అతని సహాయం చూసే విధంగా ఈరోజు మనకి అందరికి తెలిసిన విషయమే ఆయన నిజాయితీ ఇంత దూరం నడిపించింది ఇంత దూరం చేసింది అని తెలిసిన విషయమే అందుకని ఆయన ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు నేను గత రెండు నెలల నుంచి సార్తో మాట్లాడిన తర్వాత నాకు మొన్న పదమూడవ తారీఖు డేట్ ఇచ్చారండి ఆ డేటు కొంచెం వర్షము ఆయన తీరియల్ సందర్భంలో ఎవరు ఉండి బాగలేక టైం చూసుకున్న సందర్భంలో ఇరవై రెండు అనుకున్నాము ఈ రోజు మళ్ళీ పోసుకొని ఇరవై ఆరుకి అనౌన్స్ చేశారు ఆయన పవన్ కళ్యాణ్ గారు చెప్పారు ఈరోజు ఆయనతో అయ్యి మాట్లాడి ఈరోజు గంట ఇరవై నిమిషాల పాటు పవన్ కళ్యాణ్ గారు మా టైం ఇచ్చి వన్ టు వన్ కూర్చొని ఆయనతో మాట్లాడిన ఆ అనుభూతి లైఫ్ లో పర్వాలేదండి ఎందుకంటే ఆయన విధానాలు కానీ ఆయన పద్ధతులు కానీ ప్రతి ఒక్క విషయం ఆయన ట్రాన్స్పరెంట్ గా ఉండే మెంటాలిటీ అండి ఆ మెంటాలిటీ నేను దూరంగా చూశాను చాలా దగ్గర అంతకుముందు రెండు సార్లు మాట్లాడాను ఇప్పుడు దగ్గరగా దగ్గరగా కూర్చొని గంట ఇరవై నిమిషాల పాటు మాట్లాడేటప్పటికి నేను నిజంగా మనం అనుకుంటాం ఒకసారి వెంకటేశ్వర దగ్గరికి వెళ్ళినప్పుడు ఒకే ఒక గంట సేపు ఉంటే బాగుంటుంది అని అట్లే ఐదు నిమిషాల నుంచి మనం నీచేస్తారు అక్కడ అందరు జనాలు చూడాలి కాబట్టి అంటే ఈ రోజు నాకు ఆ అనుభూతి అనేది అక్కడ కలిగింది ఆ రెండో అనుభూతి అనేది ఆయన నిజాయితీ పొరుడు ఆయన మాట వర్షం ఇన్ని ఇన్ని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను ఈ రోజు తను నేను పోరంగానే తను కూడా చాలా ఆనందంగా అదే పన్ను లీడ్ అయినా ఈ రేపు ఇరవై ఆరో తారీఖు వచ్చే అందరం కలిసి ఒకేసారి ఉంటే బాగుంటుంది అనుకుని చెప్పారు సీకే కన్వెన్స్ సెంటర్ లో మంగళగిరిలో పెడుతున్నారు ఇక లోపల వర్క్ చేస్తున్నారు కాబట్టి అది అక్కడ షిఫ్ట్ చేశారు ఒక ఆరుగురు ఏడుగురు మెయిన్ వాళ్ళు రేపు మెయిన్ జాయిన్ అవుతున్నారు శుభ సందర్భంగా నేను మీ అందరు కూడా నా మనసులో ఉన్నది మీ అందరు కూడా చెప్పి మీతో మన ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి ఒక విధంగా చెప్పాలని అనిపించి నేను ఇమ్మీడియట్ గా టపీడ్ పెడదాము నాకున్నది ఇరవై ఆరో తారీఖు ఓపెన్ గా మీ నోటితో చెప్దామని చెప్పి ఆలోచనతో నేను ప్రతి ఒక్కరిని మీ అందరికి తెలియజేస్తున్నానండి పవన్ కళ్యాణ్ గురించి మన నేను చెప్తే చాలా తక్కువ ఉండితే అండి నేను జన సైనికులు వీర మహిళలు ఎంత కష్టపడ్డారంటే ఎంత కష్టపడ్డారు వాళ్ళు పోరాడారు కష్టపడ్డారు ఈ అన్నిటికీ ఆ భగవంతుడు రైట్ టైంలో రైట్ డేషన్ గా తనకి మంచి పొజిషన్ ఇచ్చి ఈ రోజు ఉప ముఖ్యమంత్రి దాంట్లో ఒక సమానత్వం ఆ కూటమిలో ఒక మంచి విలువ ఉండి ఢిల్లీ లెవెల్లో పేరు ప్రతిష్ట సంపాదించుకున్న ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు ఆ ముఖ్యమంత్రి గారు నిన్న మా సాయిస్టమి చతుర్వాటిగా వచ్చి ఆ నూతపాడు నియోజకవర్గంలో భద్రపాడు గ్రామంలో చిన్న ప్రోగ్రామ్ ఉంటే అది మన వంద ప్రోగ్రామ్ ఉంటే ఆ ప్రోగ్రామ్ కి వచ్చి చాలా ఇంప్రెస్ అయ్యి సీఎం గారు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి ఇంత మంచి ఎలిపాడు ఎవరికి లేదు మీ సొంత ఎలిపాడు చాలా బాగుంది ఇక్కడ కట్టుకున్నావు ఇక్కడ మీ ప్రతి ఒక్కరికి యూజ్ అయితే అని చాలా హ్యాపీగా అంతా కలిసి పోటీ ఆయన ముఖ్యమంత్రి గారికి నా ధన్యవాదాలు చెబుతూ ఒక్కొక్కసారి ఆ ముఖ్యమంత్రి గారికి నేను పర్సనల్ గా మా ఫ్యామిలీ తరఫున ధన్యవాదాలు చెప్తున్నానండి ఎందుకంటే ఒక మంచిదాన్ని ఆయన చూసి ప్రతి ఒక్కరు అప్రిషియేట్ చేస్తారు ఇదే విధంగా పవన్ కళ్యాణ్ గారికి ఈ రోజు ఫోటో చూపెట్టి ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పానండి నిన్న వచ్చారు చూశారు ఇట్లా అన్నారని అది ఆయన విజన్గర నాయకుడు ఆయన ఎప్పుడు మంచిని ప్రోత్సహిస్తుంటారు ఈ రోజు ఇంత పెద్ద ఇష్యూ జరిగింది ఆయన ఇలాంటి బాగా డెవలప్ అవ్వాలని చెప్పి కోరికతో ఉంటారు ఆయన మనస్తత్వమే చాలా డిఫరెన్స్ అన్న అని చెప్పి రవిశంకర్ గారు చెప్పి క్లారిటీగా మాట్లాడారు ఆయన ఈరోజు పవన్ గారు ఆయన యూ అనేది ఒకటే ఒకటి ప్రతి ఒక్కరితో కలిసి మనం పనిచేసుకొని ప్రతి ఒక్క మనిషితో అందరినీ దగ్గర తీసుకొని కలిసి పనిచేయాలని చెప్పి ఆలోచన విధానం అంటే ఏ గొరవలు నా మనస్తత్వం ఏంటంటే నేను ఎవరితో గొడవలు పెట్టుకోను ఎవరిని నేను విమర్శించను ఎవరిని నేను కింద పరిచి మాట్లాడను ఎవరితో డిస్కస్ చేయండి నేను నలభై సంవత్సరాల యూత్ కాంగ్రెస్ లో కన్న చేసుకున్నాను ఈ రోజు ఆటలు పార్టీ తర్వాత ఫస్ట్ టైం జనసేన పవన్ కళ్యాణ్ గారితో ఆ నాయకుల అధ్యక్ష నాయకులతో రేపు ఇరవై ఆరో తారీఖున ఒంటి గంటకి ఆ ప్రాంతంలో అక్కడ మండలగిరిలో మన ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొనబోతున్నానండి ఆయన చేతితో మళ్ళీ సెకండ్ టైం కన్న వేర్చుకోబోతున్నాను ఈ సంతోషం అనేది మీ అందరికి తెలియజేయాలని చెప్పి నేను ఇంటికి కూడా పోకుండా నేను వచ్చి ఫస్ట్ మిత్రులతో మాట్లాడడం అన్న హ్యాపీతో వచ్చానండి మీరు దయించి మనందరం ఒకటి మీరు దాన్ని ఉద్దేశించి ఏ విధమైనా సరే ఆలోచన విధానాలు ఉన్నప్పుడు మంచిగా దీన్ని మీకు తెలియజేయడం మీరు నాకు తెలియజేయడం అనేది మంచి సాంప్రదాయం అని చెప్పి ఆ దాని సందర్భంగా ఈరోజు వచ్చానండి థ్యాంక్ యూ వెరీ మచ్ సార్